గురుగారు, మేషరాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరం ఎలా ఉంది?
మేషరాశి మేషరాశి వారికి దేవగురువైన బృహస్పతి సంచారం ద్వితీయ, తృతీయ, చతుర్థ స్థానాల్లో కొనసాగుతోంది. ఇందులో రెండవ రాశి విశేషమైన శుభాన్ని ఇస్తుంది. ఈ రాశి ఫలితాలలో ప్రధానంగా గురు సంచారం రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో మన జన్మరాశి నుండి గురు సంచారం చేస్తున్నప్పుడు శుభాలు వస్తాయి. శని భగవానుడు మూడు, ఆరు, పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు శుభాలు జరుగుతాయి. రాహుకేతువులు ఉపచయ స్థానాలైనటువంటి మూడు, ఆరు, పది, పదకొండు స్థానాల్లో మన జన్మరాశి నుండి సంచారం చేస్తున్నప్పుడు మేలు కలుగుతుంది. ఈ క్రమంలో మేషరాశి వారికి రెండు, మూడు, నాలుగు స్థానాల్లో రెండవ స్థానం శుభాన్నిస్తోంది గురు సంచారం. శని భగవానుడు పన్నెండవ స్థానంలో ఉన్నారు, అంటే ఏలనాడు శని ప్రారంభమవుతోంది. ఇక రాహువు పన్నెండు, పదకొండు స్థానాలు, అంటే పదకొండు మంచిది. కేతువు ఆరు, ఐదు స్థానాలు, రాహువు పదకొండులో యోగిస్తే కేతువు ఆరులో యోగిస్తున్నారు. మొత్తం మీద డెబ్బై ఐదు శాతం శుభ ఫలితాలు ఉన్నాయి. ఆదాయ వ్యయాలను చూచినట్లయితే రెండు ఆదాయము, ఖర్చు పద్నాలుగు ఉన్నది. రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. ఈ రాశి వారికి అదృష్టయోగం డెబ్బై ఐదు శాతం అనుకూలంగా ఉంది. ఆదాయం కంటే ఖర్చు అధికంగా కనపడుతోంది కాబట్టి ధనాన్ని జాగ్రత్తగా వాడుకోవాలి. సమాజంలో మంచి గుర్తింపు గౌరవాలుంటాయి. సున్నితంగా మాట్లాడటం మంచిది, తద్వారా మేలు చేకూరుతుంది. సంవత్సరం ప్రారంభంలోనే శుభాలుంటాయి. అదృష్టయోగం కొనసాగుతోంది. అనుకున్నది సాధిస్తారు. విజయావకాశాలు పెరుగుతాయి. పట్టుదలతో కృషిని కొనసాగించండి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆశించిన ఫలితాలు సిద్ధిస్తాయి. గురువు ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు ధన సంపాదన బాగుంటుంది. కుటుంబ పరంగా అభివృద్ధి ఉంటుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కానీ ఉత్తరార్ధంలో గురుబలం ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఎదురయ్యే సమస్యలను బుద్ధిబలంతో అధిగమించాలి. మేషరాశి వారికి ఏలినాటి శని ఇప్పుడే మొదలైంది కాబట్టి చేస్తున్న పనుల్లో ఆటంకాలు ఎదురుకాకుండా జాగ్రత్తగా పనిచేయాలి. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. దగ్గర వారితో విభేదాలు వద్దు. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. ఏకాదశస్థ రాహుబలం సంపూర్ణ సౌభాగ్య సిద్ధిని ప్రసాదిస్తోంది. సంపదలని పెంచుతుంది. పంచమ కేతువు ఖర్చుకి దారితీస్తుంది కాబట్టి ఆర్థిక పరంగా జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశి వారికి అదృష్టయోగం డెబ్బై ఐదు శాతం అనుకూలిస్తున్న వేళ విద్యలో ప్రతిభను వినియోగిస్తారు. పోటీ పరీక్షల్లో విజయం లభిస్తుంది. వృత్తిలో నైపుణ్యం పెరుగుతుంది. కొత్త అవకాశాలు వస్తాయి.
ఉద్యోగరీత్యా ఉన్నత స్థానాలను అధిరోహిస్తారు. ఉద్యోగంలో పదోన్నతులుంటాయి. పనిలో గుర్తింపు లభిస్తుంది. మేషరాశి వారి యొక్క వ్యాపారాన్ని చూచినట్లయితే లాభదాయకంగా ఉంది. ఒప్పందాలు ఏర్పడతాయి. పెట్టుబడులు విశేషమైన శుభాన్ని ఇస్తాయి. ఇక ఐదవ అంశం ధనం. ధన విషయంలో మంచి ఆదాయం ఉన్నా ఖర్చులు అదుపులో ఉండవు కాబట్టి మొహమాటం లేకుండా జాగ్రత్తగా సంపదని పొదుపుగా వినియోగించండి. అదృష్టాన్ని చూచినట్లయితే గురు రాహుల వల్ల అదృష్టయోగం ఉన్నది. ఇక చివరిది ఏడవ అంశం కార్యసిద్ధి. అడ్డంకులు తొలగి విజయాన్ని అందుకుంటారు. మొత్తం మీద మేషరాశి వారికి శుభగ్రహ యోగం ఉన్నది. ఇష్టదైవ స్మరణతో విజయాలు సొంతమవుతాయి.